హలో అండి, అందరికీ నమస్కారం అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనండి ఈరోజు మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో వంకాయ పచ్చెనపప్పు కూర వండి మీ అందరికీ చూపిద్దాం అనుకుంటున్నానండి. అది వంకాయ పచ్చెనపప్పు ఎలా వండాలి, ఎలా చేయాలి అంతా మీకు నేను చేసి చూపిస్తాను. అయితే ముందుగా నేను పచ్చెనపప్పునండి రెండుసార్లు కడిగేసుకుని ఉడకబెట్టుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఉడకబెట్టుకుని పచ్చెనపప్పు పక్కన పెట్టేసుకున్నాను కదా. స్టవ్ మీద స్టవ్ వెలిగించాను, దాకబెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో ఏం చేస్తానంటే నూనె వేసి ఉల్లిపాయ ముక్కలు వేస్తాను. ఆయిల్ వేసానండి, ఒక చిటికెడు పసుపు వేస్తాను. ఇందులో పసుపు వేసాను కదా. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ ముక్కలు కోసుకుని పక్కన పెట్టుకున్నాను కదా, ఇవి వేస్తాను. ఇవి వేగిన తర్వాత మనకి వంకాయ ముక్కలండి అప్పటికప్పుడు కోసుకోవాలి. మనం ముందుగానే కోసుకుని పక్కన పెట్టుకుంటే చేదు వచ్చేస్తాయి అన్నమాట. మనం ఒక బాండీలో కొన్ని నీళ్లు పోసుకుని కొంచెం పసుపు ఉప్పు వేసుకుని వంకాయ ముక్కలు కోసుకున్న తర్వాత మళ్ళీ ఆ శుభ్రంగా నీళ్ళన్నీ పారబోసి మంచినీళ్ళు పట్టుకోవాలి. పట్టుకుని ఆ నీళ్ళు కూడా చక్కగా తెచ్చుకుని మనం వంకాయ ముక్కలు గుంజుకుని ఈ ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత అందులో వేసుకోవాలి. వంకాయ ముక్కల్ని అప్పటికప్పుడు కోసుకోవాలి తప్ప ముందుగానే అన్ని కూరగాయలు కోసుకు పక్కన పెట్టుకున్నట్టుగా వంకాయ ముక్కలు కోయకూడదు. ఎందుకంటే వంకాయ ముక్కలన్నీ చేదు వచ్చేస్తాయి. చేదు అనొచ్చు, కండ్రు అనొచ్చు, చేదు వస్తాయి అన్నమాట అది. అయితే నేను ఇప్పుడు వచ్చేసి నేను ముందుగానే వంకాయ ముక్కలు కోయలేదు, ఇంకా కోసుకోవటానికి వెళ్ళాలి, కోస్తాను. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత నేను వెళ్ళి వంకాయ ముక్కలు కోస్తాను. ఇందులోకండి ఒక చిటికెడు ఉప్పు వేస్తాను, ఎందుకంటే ఉల్లిపాయ ముక్కలు తొందరగా మగ్గుతాయి. మాకు కరెంటు తొందరగా పోతుందని చెప్పాను కదా, పోయిందండి, వచ్చి మళ్ళీ వస్తుందిలేండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కలు బాగా వేగిన తర్వాత నేను వెళ్ళి వంకాయ ముక్కలు కోసుకుని వచ్చి మీకు చూపిస్తానండి. పచ్చెనపప్పునండి రెండుసార్లు శుభ్రంగా కడుక్కుని మూడోసారి కొన్ని నీళ్లు పోసి ఉడకబెట్టుకోవాలి. అప్పుడు మనకి కర్రీ చాలా టేస్ట్గా వస్తుందన్నమాట. నేను వండేది వంకాయ పచ్చెనపప్పు కదా, మరి అది వంకాయ ముక్కల్ని ఇదిగోండి కట్ చేసి తెచ్చుకున్నాను. అయితే పసుపు ఉప్పు వేసి నీళ్ళలో వేసి కట్ చేసుకున్న తర్వాత రెండుసార్లు కడిగాను, శుభ్రంగా కడిగేసి ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు ఉడుకుతున్నాయి కదా, ఈ ఉల్లిపాయ ముక్కలు వేసేస్తా. అదే ఏగుతున్నాయి, నూనెలో ఏగుతున్నాయి ఉల్లిపాయ ముక్కలు ఇందులో వేసేస్తా. ఉల్లిపాయ ముక్కలు చక్కగా మగ్గినాయండి. మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో నేను ఈరోజు వంకాయ పచ్చెనపప్పు కర్రీ చేస్తున్నానండి. పచ్చి శనగపప్పు, పచ్చి శనగపప్పుని ఆల్రెడీ ఉడకబెట్టేసుకున్నాను. మరి ఉల్లిపాయ ముక్కలు ఏమో వేగినవి, వంకాయ ముక్కలు నేను కట్ చేసుకుని ఇందులో వేసుకుంటున్నాను. వంకాయ ముక్కలు ఇందులో వేసాను కదా, లైట్గా తిప్పుకుంటానండి. తిప్పేసుకుని మూత పెట్టేసుకుంటాను. ఇది పొడి మసాలా అండి. ఇందులో పొడి మసాలా వేసుకోవాలి కదా. పొడి మసాలా ఏంటంటే ధనియాలు, చెక్క, లవంగ, ఎల్లుల్లిపాయ ఇవన్నీ వేసుకుని, ఆలుక్కాయ వేసుకుని ధనియాలు వేయించుకున్నాను. ఇవన్నీ కలిపి పొడి మసాలాగా దంచుకున్నాను. చూశారు కదా ఈ పొడి మసాలాని. ఇది వేగిన తర్వాత కొత్తిమీర చల్లేటప్పుడు పొడి మసాలా కూడా అందులో చల్లుతా. ఇది గలులుప్పు అండి. నేను ఇందాక కొంచెం ఉల్లిపాయ ముక్కల్లో ఉప్పు చల్లే కదా, అది పెద్దగా సాలదు మనకి. అందుకని ఏం చేస్తానంటే వంకాయ ముక్కల్లో కూడా గలులుప్పు కొద్దిగా జల్లుతున్నాను అనమాట.
ఇప్పుడు కూరలో కారం వేసేస్తానండి. కారం వేసేస్తే మనకి కారంతో పాటు ముక్కలు చక్కగా మగ్గుతాయి. అయితే వంకాయలో పెద్దగా ఉప్పులు కారాలు పట్టవు కాబట్టి చూసుకుని వేసుకోండి. అందులో పచ్చిమిరపకాయలు కూడా వేసాం కదా, కొంచెం కారం తగ్గించేసుకోండి. వంకాయ ముక్కలు చక్కగా మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు పచ్చెనపప్పు ఉడకబెట్టాను కదా, ఆ వాటరు పచ్చెనపప్పు రెండు ఉడకబెట్టాను పచ్చెనపప్పుని, ఆ నీళ్ళు ఈ పచ్చెనపప్పు రెండు ఇందులో యాడ్ చేసేస్తే మనకి ఇది ఉడికిన తర్వాత కొత్తిమీర మసాలా ఇవన్నీ చల్లుకోవాలన్నమాట. ఉప్పు చూసుకుంటూ, ఉప్పు కూడా సాలపోతే మళ్ళీ వేసుకుంటూ చేసుకోవాలన్నమాట. చూసారు, నేను వేరే నీళ్ళు అయితే పోయలేదు. పచ్చెనపప్పు ఉడకబెట్టినప్పుడు మిగిలినాయి కదా నీళ్ళు, ఆ నీళ్ళు మాత్రమే పోసా. ఈ నీళ్ళంతా కూడా మనకి కూర అంతా ఉడికిపోయి దగ్గరికి వచ్చేసిన తర్వాత కొంచెం కొత్తిమీర కొంచెం మసాలా జల్లిస్తే బాగుంటుంది. ఉప్పు కూడా చూసుకోవాలి, అప్పుడే మసాలా జల్లినప్పుడే ఉప్పు కూడా చూసేసుకుందాం. ఇదిగోండి పొడి మసాలా, ఇందులో కొంచెం పొడి మసాలా పొడి మసాలా జల్లాను కదా, చూశారు కదా. ఇదిగోండి కొత్తిమీర నేను గుంజుకుని తెచ్చుకున్నాను అనమాట. కొంచెం కొత్తిమీర ఉప్పు అయితే సాలేదు, కొంచెం సాల్ట్ వేస్తాను. ఇవన్నీ వేసుకున్నాను కదా. ఇప్పుడు చక్కగా ఇలాగ తిప్పేసుకోవాలి. తిప్పేసుకుని చక్కగా కర్రీ అంతా దగ్గరికి వచ్చినాక కట్టేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. మరి చూశారు కదా మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో నేను వండిన పచ్చెనగపప్పు వంకాయ మసాలా వేసిన కర్రీ. మసాలా వేసాను, కొత్తిమీర అన్నీ వేసాను కదా, మసాలా వేసాను. అయితే ఈరోజు ఇదిగోండి కర్రీ అయిపోయింది, రెడీ అయిపోయింది. మసాలా వేసాను, నేను కొత్తిమీర జల్లాను. ఇంకా కూరని కట్టేస్తానండి, స్టవ్ ఆపేస్తాను. ఈరోజు ఈ వీడియో ఇంతటితో ఆపేస్తాను. రేపు మళ్ళీ ఇంకొక వీడియోతో మేము ముందుకు వస్తాను. అయితే కూర అంతా కూడా దగ్గరికి వచ్చేసింది. ఇక ఇంతకన్నా మనం ఉంచితే బాగోదు, అన్నంలో కలుపుకుని తింటాను, కొంచెం గుజ్జు గుజ్జుగా ఉండాలి కదా. అందుకే నేను చేస్తానంటే ఇంకా ఆపేస్తాను. అయితే మీకు నచ్చినట్లయితే మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో నేను వండిన ఈ కర్రీని మీరు కూడా మీ ఇంట్లో చేసుకోండి. వంకాయ పచ్చెనపప్పు కూర నేను మసాలా వేసి బాగా మసాలా దట్టించానండి. దట్టించి వండి మీ అందరికీ చూపించాను. మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ఈ వీడియో ఇంతటితో ఆపేస్తున్నానండి. రేపు మళ్ళీ ఇంకొక వీడియోతో మేము ముందుకు వస్తాను. అప్పటి వరకు బాయ్ అండి, బాయ్. కట్టేస్తాను స్టవ్. చూసారండి కూర ఎంత చక్కగా ఎంత బాగా ఉడికిపోయిందో. వంకాయలండి కట్ చేసుకోవటం కొంచెం కష్టం, కానీ మనం వండే పద్ధతిలో వండితే చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది అనమాట. అది.